నర్మదా నదిలో ఓంకారంలో
మా తాతల నుంచి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మంథనిలోని ఈశ్వరాలయాల్లో ఒకటైన ఓంకారేశ్వరాలయము ఈరోజు మీరు వీడియోలో చూడబోతున్నారు. మరి దానికి సంబంధించి ఆలయానికి ముందున్న ఈ మండపం ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఈ ఆలయం స్వామివారికి ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. కాకతీయుల కాలం నుండి ఈ ఆలయం విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ ఆలయ మహిమలు, ఈ ఆలయం గురించి మీరు వీడియోలో చూడబోతున్నారు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అంటూ ఆ స్వామివారిని దర్శించుకోవడానికి మనం ఆలయంలోకి వెళ్దామా మరి? శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. కాకతీయుల కాలం నాటి ఈ ఆలయం ఎంతో మహిమగల ఈ స్వామివారు ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో దర్శనం చేసుకొని వారి కోరికలను ఆ అమ్మవారికి, ఆ స్వామివారికి విన్నవించుకుంటే ఎవరికైనా కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. కొంగు బంగారమై వారి జీవితాల్లో రంగులు విరబూస్తాయని నమ్మకము జరుగుతుంది. మేము ప్రత్యక్షంగా మంథని భక్తులం. దాన్ని ప్రతి నిత్యం ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి జీవితంలో అనుభవిస్తూ వారి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముందుగా ఈ ఆలయం నిర్మించిన వాళ్ళు దేవల్లవారు. దేవల్లవారు ఈ గుడి యజమాని అయిన వారి తరతరాలుగా ఇప్పుడు 5వ తరం అని చెప్పుకోవచ్చు. 5వ తరం వరకు వారి పాలనలోనే ఈ ఆలయం నడుస్తుంది. మరి మొదటిగా నిర్మించిన ఈ ఆలయ యజమాని తను జీవితంలో ప్రతిరోజు గోదావరి తీరంలో ఉన్న మట్టిని తీసుకువచ్చి ఇంట్లో శివస్మరణ చేస్తూ ఆయన ప్రతిరోజు ఒక లింగాన్ని తయారు చేసి పూజ చేసి ఆ లింగాన్ని గోదావరిలో నిమగ్నం చేసేవారు. తన జీవితంలో ఆ రకంగా కొన్ని సంవత్సరాలు తను ఆ విధంగానే ఆ లింగానికి పూజ చేస్తూ నిమజ్జనం చేస్తూ తన జీవితంలో తన మనసులో ఉన్న భక్తిభావాన్ని ఆ శివయ్యకు సమర్పించుకున్నాడో ఏమో. మరి ఆయన ఒకరోజు తీర్థయాత్రలకు వెళ్తూ నదిలో తను స్నానం చేస్తూ ఉండగా 3 మునకలు వేస్తున్న సమయంలో తనకి మూడవ మునకకి ఈ స్వామివారు లింగ రూపంలో తనకి తన ఒడిని చేరుకొని తన మనసుకి స్వామివారు ప్రత్యక్షమయ్యి, నన్ను నీవుండే చోట నిర్మించు, నీవు నేనుండే చోటికి కాదు అని ఆ లింగరూపుడు ఈ గుడి యజమానికి తన చెవులారా పలుకుతున్నట్టు తన భావనలో ఆయనకి ఆ విధంగా వినబడింది. అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించిన ఆ అయ్యగారు తను సంకల్పం చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం, తను ఆ కాలంలో కూడా ఈ ఆలయానికి పాలరాయి అంటే కన్నులతో చూడని ప్రజలు ఆ సమయంలో కూడా ఈ విధంగా ఫ్లోర్ కానుండి నిర్మించి ఈ ఆలయాన్ని ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో పని వాళ్ళని తీసుకొచ్చి తనకి ఊహకు అందని అంత విధంగా ఈ ఆలయాన్ని నిర్మించి ప్రతిరోజు పూజలు చేస్తూ ఇప్పటికీ వారు వారి తరతరాలుగా వారి సంతానమైన వారి కొడుకులు మరి వారి పిల్లలు వారి మనమడు వారందరూ ఇప్పటికీ ఈ ఆలయానికి ఈ స్వామివారికి ప్రతిరోజు ప్రతినిత్యం పూజలు జరిపిస్తూనే ఉన్నారు. వారి భక్తి భావము, వారు ఈ ఈశ్వరుడి పట్ల ఉన్న వారి భక్తిని చాటుకుంటూ మా మంథని ప్రజలే కాకుండా ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి కూడా ఈశ్వరుల ఆలయం ఒకటైన ఈ ఓంకారేశ్వరుడు ఆలయము ప్రతి వారికి చూపించే విధంగా వారు అవకాశాన్ని కల్పిస్తూ ఈ గుడిని నడుపుకుంటూ వెళ్తున్నారు. మరి ఇంకా చెప్పాలంటే ఓంకారేశ్వరుడు వెలిసిన ఆ క్షేత్రంలో జ్యోతిర్లింగమైనటువంటి 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి ఓంకారేశ్వరుడు మరి అక్కడ ఉంటే అక్కడి నుండి ఈ లింగాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసిన ఈ ఓంకారేశ్వరుడు మరి మేము మా ఊహకందినంత వరకు భారతదేశంలో ఈ రెండు ఓంకారేశ్వరులు లింగాలు ఉన్నాయని మాత్రమే మేము చెప్పుకుంటున్నాం. మాకు తెలిసిన ఈ కథ మేము విన్న వాళ్ళ ఆలయ ఓనర్లు అంటే తరతరాలుగా ఉన్న వారి మాటల్లో మీరు వినండి, మీరు చూస్తూనే ఉండండి ఈ ఆలయం స్టోరీ, ఈ ఓంకారేశ్వరుడి మహిమలు, వారి గొప్పతనము వీడియోలో చూస్తూనే ఉండండి. మా ఛానల్ ద్వారా మీరు మేము ఎలాంటి అనుభూతిని పొందామో, మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోలేకపోయినా ఆ స్వామివారిని మా ఛానల్ ద్వారా మీరు దర్శనం చేసుకుంటూ ధన్యం చేసుకుంటారని భావిస్తూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీ పేరు సెలవయ్యరా అయ్యగారు?
అమ్మ, నన్ను చిలప్పారి విశ్వనాథం శర్మ అంటారు. మా తండ్రి గారు చిలప్పారి అనంతం. దేవళ్ళ ఓంకార్ శివుని పేరు వాళ్ళ ఇష్టదైవం. ఈ దేవుని పేరు మీదనే వాళ్ళు పుట్టిన సంతానానికి కూడా ఇదే పేరు పెట్టుకోవడం జరిగింది. వీళ్లకు నాలుగో తరం వ్యక్తి నర్మదా నదికి కాలినడకన స్నానానికి వెళ్తే స్వామి దోసిట్లోకి వచ్చి ఉన్నాడు. అట్టి స్వామిని భుజాన బట్టకు కట్టుకొని తీసుకువచ్చి శివాలయం నిర్మాణం చేసి, అప్పుడు నిజాం ప్రభు పాలనలో మన యొక్క తెలంగాణ మొత్తం కాస్త బీదర్ వరకు మహారాష్ట్ర, కర్ణాటక మొత్తం కూడా నిజాం పాలనలో ఉండేది. నిజాం ప్రభు వద్ద దగ్గరలో నాగపల్లి గ్రామాన్ని అన్ని కులాల వాళ్లకు కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, మాల అందరికి కూడా భూమిని మక్తాగా మాన్యంగా పొంది స్వామివారికి పాంచరాత్ర ఆగమం ప్రకారం మహాశివరాత్రి 5 రోజులు కళ్యాణోత్సవం చేస్తూ వైభవంగా ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ధూపదీప నైవేద్యాలకు తరతరాలు పిల్ల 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 తరం ఎవరు కూడా ధూపదీప నైవేద్యాల కొరకు ఎవరిని యాచించకుండా సమగ్రంగా మూలధనం అంటే భూమే మూలధనం, ఆ విధంగా ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత వడవత సూర్యనారాయణ గారు R&Bలో ఇంజనీర్గా ఉండి పెద్ద ధర్మశాల అంటూ నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఇల్లెందుల విశ్వనాథం, మహవాది విశ్వనాథం వీళ్ళంతా కూడా పైసలు జమ చేసి ఘట్నారాయణ గురూజీ సౌజన్యంతో 2011లో ఆ శిథిలమైనటువంటి ధర్మశాలను కూల్పి మళ్ళీ ధర్మశాల కొత్తగా నూతనంగా నిర్మాణం చేయడం జరిగింది. పాంచరాత్రాగమం ప్రకారం శివ కళ్యాణం చేస్తూ ఈ ఉత్సవమూర్తులు ఏ విధంగా నిర్మాణం చేస్తే బాగుంటుందని చెప్పి ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకొని ఎక్కడ ఏ విధమైనటువంటి సాంప్రదాయంతో విగ్రహ నిర్మాణం జరిగిందో మన విగ్రహాలను చూడండి. సారంగపాణి, సారంగపాణి అంటే భుజాన జింక, ఆ వెనక కాళ్ళు అభయహస్తం మీద ఉండి భుజం మీద ముందరి కాళ్ళు ఉండి మొత్తం 380 డిగ్రీస్లో ఆ శిరస్సు మన వైపే జింక చూస్తున్నట్టుగా, ఆ పైన ఆమె దేవేరి వామభాగంలో తొడ మీద కూర్చొని ఉన్నది అమ్మవారు. అదేవిధంగా శివునికి హిమవంతుని వద్ద నారదుడు విష్ణుమూర్తి 33 కోట్ల దేవతల్లో శ్రేష్టమైనటువంటి వాడు, నీ కూతురు శ్రేష్టమైనటువంటిది, అటువంటి నీ కూతురునిచ్చి వివాహం చేయాలని హిమవంతుని వద్ద విష్ణుమూర్తికి పార్వతీదేవిని ఇప్పిస్తా అని మాట తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోవడంతో వైకుంఠానికి వెళ్ళాడు నారదుడు. హిమవంతుడు ఒప్పుకున్నాడు, నీ కూతురునిచ్చి వివాహం చేస్తా అన్నాడని చెప్పి. ఆ మాట విన్నటువంటి పార్వతీదేవి శివుణ్ణి మనస్సులో ఇష్టపడి ఆమె మూల ప్రకృతి ముగ్గురమ్మల మూలపుటమ్మ దారేశ్వర దేవాలయాన్ని ఆచంద్ర తారార్కం, సూర్యచంద్రులు ఉన్నంత వరకు వెనుకకు తిరిగి చూసుకోకుండా అనేకమైనటువంటి మాన్యాలు నిజాం ప్రభువు నుంచి పొంది సుస్థిరం చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వంశపారంపర్యంగా ధర్మకర్తలు ఏం చేసుకున్నారు, 1962లో భూములు ఎవరి వాళ్ళు పంపకం చేసుకొని ఆ కొంత ఒక 6 ఎకరాల మేర భూమి దేవుని యొక్క పూజాధికారులు నిర్వహించడానికి అని చెప్పి కణం అదంతా వాళ్ళ అన్నదమ్ములు ఎవరికి వాళ్ళు పంచుకొని సొంత పట్టాలు చేసుకొని ఆ విధంగా అనుభవిస్తూ వస్తున్నారు. ఈ దేవాలయం చాలా ప్రాచీనమైనటువంటిది, మహత్వపూర్ణమైనటువంటిది. ఇది నర్మద బాణం అంటే శిల్పి ఉలితోటి చెక్కినటువంటిది కాదు, స్వయంభూ అంటారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఎలా ఉంటుందో ఈ శివ విగ్రహం కూడా కడుగుతుంటే లోపల ఎర్రటి రాగి వర్ణంతో కాంతులు ఎంతూ ఉంటుంది. ఒకసారి దుండగులు ఏం చేశారు, గుప్త నిధుల కోసం ఆ లింగాన్ని తవ్వారు. మా గురువుగారు ఉండే కొల్లారపు సీతారామ శర్మ గారు, బ్రహ్మశ్రీ కొల్లారపు సీతారామ శర్మ గారు, అయ్యా మరి లింగాన్ని తవ్వివేశారు, నేను రేపటి నుంచి పూజలు చేయాలన్నా వద్దా అని అడిగితే, అది లింగం తవ్వివేయడం కాదు, దాన్ని గన్ను పెట్టి 2 ముక్కలు చేసినా అది స్వయంభూ, అంటే దానిలో ప్రశస్తం, అది ముక్కలైనా కూడా దానికి భిన్నమైంది అనేటువంటి భేదం పొడసూపదు, దాన్ని పూజించదగ్గది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఉత్సవ విగ్రహాలను దొంగలు ఎత్తుక వెళ్ళారు. ఎత్తుక వెళ్ళి భూపాలపల్లి బస్టాండ్లో వాళ్లకు మలమూత్రాలు స్తంభించిపోయి వదిలిపెట్టి వేశారు. వీటిని పోలీసులు పట్టుకువస్తే గోదావరిఖని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఆ రంగిరాయన కొడుకు సురేష్ మా బ్రాహ్మణుల పిల్లవాడు, ఇవి మా గుడి దేవుళ్ళు అని చెప్పి మళ్ళీ శివ కళ్యాణం శివరాత్రి దగ్గరికి వస్తున్నది, విగ్రహాలు లేకపోతే ఎలా అని చెప్పి జామీనిచ్చి విగ్రహాలు, దేవుని మహిమ అటువంటిది. ఆ దేవుని పైన అభిషేక పాత్ర ఉంటుంది. ఎవడో కూటి దొంగలు అభిషేక పాత్ర ఎత్తుకపోతారు. ఎత్తుకపోయి వాళ్ళకేదో కడుపు నొప్పో మలమూత్రాలు బందవడో కాగానే దాన్ని ఆయన కట్ట మీద పడేసి పారిపోతారు. అంటే ఎత్తుక వెళ్ళి దొంగల చేతుల్లోకి వెళ్ళి మళ్ళీ తమ దేవాలయాన్ని తాము వెతుక్కుంటూ వచ్చినటువంటి మహత్వపూర్ణమైనటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి విగ్రహాలు. ఓం నమః శివాయ. సూర్యచంద్రులు ఉన్నంత వరకు వెనుకకు తిరిగి చూసుకోకుండా శంభో శంకర భగవానికి జై. ఓంకార. వెనుక కాళ్ళు అభయహస్తం మీద, ముందు కాళ్ళు భుజం మీద. అది ఎలా ఉండాలి? ఇటన్న తల ఉండాలి, ఇటన్న ఉండాలి, వెనుక కన్నా ఉండాలి. మొత్తం ఇటు మన దిక్కు మేడ తిరుగుతుందా? శివుని సమక్షంలో ఏదైనా తిరుగుతుంది, మన దగ్గర అయితే తిరగదు. ఇప్పుడు మనం ఇటు చూస్తాం, ఇటు చూస్తాం, ఎదురు చూస్తాం, పూర్తి వెనుకకు, అది పూర్తి వెనుకకు చూస్తుంది చూడండి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆ సాక్షాత్తు పార్వతీదేవి వెలిసిందా అన్నట్టు ఉన్న ఈ ఆలయంలో ఆ అమ్మవారు చూస్తే చూడండి ఎంత దర్శన భాగ్యం, ఎలా నవ్వుతూ మనందరికీ దర్శనమిస్తుందో. మరి ఈ ఆలయంలో పూజకు వచ్చిన భక్తురాలు
అవధానుల సరోజన.
అవధానుల సరోజన గారి మాట మనం విందాం. తను ప్రతిరోజు వచ్చి ఇక్కడ అమ్మవారికి దీపం వెలిగిస్తూ తన నివేదనను అర్పిస్తూ ఎంతో భక్తి పారవశ్యాలతో తను ఈ ఆలయానికి వస్తుంటుంది. ఈ అమ్మవారి మాటల్లో మీరు వినండి.
ఈ అమ్మవారు సాక్షాత్ ఉమామహేశ్వరి అమ్మవారు. నేను చిన్నప్పటి సంది ఈ అమ్మవారిని చాలా పూజిస్తాను. తర్వాత నేను ఒక కొన్ని సంవత్సరాల తర్వాత ఒక 10 సంవత్సరాల కిందట నవరాత్రులలో ఈ అమ్మవారిని రోజు పూజ చేసేది. చేస్తుంటే ఒకరోజు లేట్ అయ్యి నేను 11, 11:30 సమయాల్లో వచ్చాను. వస్తే నేను అమ్మవారిని కడిగి అంత చేతులు కాళ్ళు ముఖము అన్నీ తుడిమి మంచిగా దిద్దాను. దిద్దిన తర్వాత అమ్మవారు అప్పుడు జగన్మాత బ్రహ్మాండం మొత్తం ఉంటుంది నిండి ఉంటుంది కాబట్టి అమ్మవారు ఒకసారి పైకి వచ్చిందనమాట మాట్లాడడానికి. మాట్లాడడానికి వస్తే నాకు ఏడుపు వచ్చింది, కళ్ళ పొంటి నీళ్ళ ధారలు గారిని. అమ్మ నాకు అంత శక్తి లేదు, నీతోని మాట్లాడే శక్తి లేదు, సాక్షాత్ నువ్వు అమ్మవారివి, నీ మాటలు నీతో నేను నాకు శక్తి చాలదు మాట్లాడడానికి, ఉపసంహరించుకో అంటే అప్పుడు యథావిధి స్థానంలో ఉపసంహరించుకొని నన్ను అనుగ్రహించింది. ఏ బాధనైనా ఏ కష్టాన్నైనా తొలగించే అమ్మ. నాకు మొదటి నుంచి అమ్మ మీద అపారమైన నమ్మకం నా వరకు అయితే, కానీ అందరూ నమ్ముతారు, అందరూ భక్తుల చేత పూజలు అందుకుంటున్న ఉమామహేశ్వరి అమ్మవారు. ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత.
ఇది జ్ఞానం ఎవరు అసలు ఎక్కడ ఉండదు, చాలా తక్కువ.
ఇక్కడ
ఇలా తిరిగి ఉంటారు పాదము. ఉపాసన చేసి తపస్సు చేసి జ్ఞాన ప్రసునాంబ లెక్క జ్ఞానం అపారమైనటువంటి శక్తి కలది. అట్లాంటిదే ఇట్లా ఎక్కడైనా కూడా ఇట్లాంటి విగ్రహాలు ఉంటే చాలా శ్రేష్టం. అయితే మంథని వాసులు వేద వేదాంగాలు చదివిన వాళ్ళు కదా, వాళ్ళు ఎంత యంత్రాలు పవర్ఫుల్గా పెడితే ఈనాడు ఇంట్లో వెలిగిపోతున్నాయి ఇవి.
చూడ్డానికి చిన్న గుడి అనిపిస్తుంది, కానీ మహాశైవ క్షేత్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ మనకు రక్షిస్తున్నాయి. గౌతమేశ్వరుడు కానీ, శీలేశ్వరుడు కానీ, సిద్ధేశ్వరుడు కానీ, మహాలక్ష్మి కానీ ప్రత్యక్ష దైవాలు ఇవి. వాటంతట అవి మంత్రశక్తులతోని వచ్చినాయి అని అందుకోసం మనం ఎప్పుడు వీళ్ళను కొలుస్తూ ఉంటే మనకు దేవళ్ళ ఇంటి వాళ్ళు వాళ్ళ ముత్తాతల ముత్తాత ఆయన నర్మదా నది ఓంకారానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఆయన నర్మదా నదిలో స్నానం చేస్తుండగా ఆయనకి చేతికి ఈ లింగం వచ్చిందనమాట. ఏదో అనుకోని చెప్పి నాకు వద్దు అని చెప్పి ఆయన కింద విడిచాడు. రెండు సార్లు విడిచాడు. మూడోసారి విడవబోయేసరికి ఆయన చేతిలోకి వచ్చింది. సరే ఏదైతే ఏంది అని చెప్పి ఆయన రాత్రి ఆయన దగ్గర పెట్టుకొని ఆయన మంథనికి తీసుకువచ్చాడు. తీసుకువచ్చి ఇక్కడ స్థాపించాడు అనమాట. అయితే ఇక్కడ అంతా అడవి ఉండేది, చిన్న గుడిసె వేసి స్థాపించాడు. ఇదే ఆయన చరిత్ర.
ఈ విధంగా ఇక్కడికి వచ్చి వెలిశాడు. అందుకే ఓంకారేశ్వరుడు జ్యోతిర్లింగం నుంచి ప్రసాదింపబడిన ఓంకారేశ్వరుడు మాకు జ్యోతిర్లింగంతో మంతిల్లో సమానమండి. కాశీ తర్వాత మరో కాశీ, రెండవ కాశీగా పిలువబడే ఈ మంథని నర్మదా నదీ తీరం నుండి జ్యోతిర్లింగం ఉన్న ఆ నదిలోంచి అక్కడ ఉన్న ఓంకారేశ్వరుడు ఈ గుడి యజమాని ద్వారా ఇక్కడికి తన చేత వచ్చి స్థాపింపబడ్డ ఈ ఓంకారేశ్వరుడు మేము మంథనిలో జ్యోతిర్లింగం లాగానే మేము భావిస్తూ ఉంటాం. పూజలు, రోజు అభిషేకాలు, పూజలు, నైవేద్యాలు వేద పండితులతో చాలా శాస్త్రయుక్తంగా ప్రతిరోజు పండగలాగా జరుగుతూనే ఉంటాయి మంథనిలో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కాబట్టి రోజు పెళ్ళి చేస్తున్నాం అట్లా.
ఓకే అమ్మ, మరి ఒక్కరోజు పెళ్ళి రంగరంగ వైభవంగా 8 రోజులు జరిగే కార్యక్రమాలు అన్నీ ఆ ఒక్క రోజులో చేపిస్తున్నారా శాస్త్ర ప్రకారంగా?
ఆ! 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 ఆ!
నర్మదా నదిలో ఓంకారంలో దోషిట్లోకి వచ్చాడు లింగం. వస్తాను అని స్వప్నంలో చెప్పాడట దేవుడు పూర్వంలో. చెప్పితే దోషిట్లోకి వచ్చాడట.
నమస్కారం, నా పేరు దేవల్ల ఓంకార్. మమ్మల్ని గుడి ఓంకార్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మేము తరతరాల నుంచి మాకు దేవల్ల వాళ్ళ అయినప్పటికీ కూడా దేవాలయం గుడిని మెయింటైన్ చేయడం వల్ల మా ఇంటి పేరు గుడి వాళ్ళమని మంథనిలో పిలువబడుతున్నది. ఈ దేవాలయం గతంలో మా తాతల నుంచి మాకు వంశపారంపర్యంగా వచ్చింది. ప్రస్తుతానికి దేవాలయానికి గవర్నమెంట్ వారు ఇచ్చిన భూమి వల్లనే దాని మెయింటెనెన్స్ అంతా జరుగుతున్నది. మళ్ళీ చాలా వరకు ఆ వాడ మీద వాళ్ళు పెద్దలు దాన వారికి మొక్కుల వల్ల దానివల్ల ఆభరణాలను దాన్ని దీన్ని అన్నిటినీ వారు మొక్కుబడిగా చెల్లించడం జరిగింది. ఇట్లా ఆలయం అనేది అభివృద్ధి జరుగుతుంది. ప్రస్తుతానికి దానికి ఏంటంటే ఫ్లోరింగ్ ఒకటి కొంత చెరువు పక్క ఉండడం వల్ల, హైట్ లేపడం వల్ల ఫ్లోరింగ్ కాంపౌండ్ కొంత ఇబ్బందిగా ఉన్నది తప్పితే మిగతా వరకు అంటే ధూపదీప నైవేద్యాలు కానీ, నిత్య కైంకర్యాలు కానీ, మాకు జరిగే కళ్యాణ మహోత్సవాలు అన్నీ కూడా గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఏదైతే భూమి ఉన్నదో భూమిని సాగు చేసుకొని మేమే నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో ఆలయ అభివృద్ధిలో చాలా వరకు మా దాతల ప్రోత్సాహంతోనే జరిగింది. ఇంకా కూడా అట్లా మంచిగా జరగాలని మేము ఆశిస్తున్నాం.
జై బోలో అర్ధనారీశ్వర్ మహారాజ్ కి జై. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching KK Creations.